శ్రీరామ రామ రామేతి రమే రామే మను
జై శ్రీరామ్. గట్టి కొట్టాలి, ఎందుకంటే ఇది ఎవరి సంకల్పం కాదు, ఆ రాముడే చేయించుకుంటున్న కార్యక్రమం, ఆయన సంకల్పం. అది కూడా కరెక్ట్గా వారం రోజులు, ఆయన ఉద్భవించిన వారం రోజులకి ఇక్కడ ఈ కార్యక్రమం జరగటం, ఈ క్షేత్ర మహిమ మీద ఆయన కార్యక్రమాన్ని చేయించుకోవటం మన అదృష్టం. కనుక ఆయన్ని నాగమల్లేశ్వరరావు ప్రత్యేకంగా దీనికోసం అభినందిస్తూ ఉన్నాం. కార్యక్రమాన్ని ఆడియోని విడుదల చేయవలసిందిగా కోరుతున్నాం.
సహస్రనామ తతుల్యం రామనామ వరాననే రామనామ వరాననే రామ నామ వరాననే. రామ జయం రామ జయం రామ జయం శ్రీరామ జయం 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 రామ జయం శ్రీరామ జయం శ్రీరామ జయం శ్రీరామ జయం.
అందరం కూర్చొని రిలాక్స్ అయి విందాం పాటలు. అందరం కూర్చొని రిలాక్స్ గా విందాం పాటలు. కూర్చోండి.
కోదండరాముని చరితమిది, నూజివీటి వైభోగమిది.
అరణ్యకాండలో జరిగిన అద్భుత కావ్య నాయకుని కథనమిది.